ఇప్పుడే స్టార్ట్ అవ్వము. ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది మన భీమిలి. సో చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నదో. సీ పక్క నుంచి మనం జర్నీ చేస్తున్నాం మనము. సో నెక్స్ట్ అవతల సైడ్ నుంచి వచ్చినప్పుడు అయితే ఇంకా బాగా కనపడుతుంది మీకు. సో మనం ఈ బ్యాక్ సైడ్ వెళ్తే మనకు ఆర్కే బీచ్ వస్తుంది. మనం ఫ్రంట్ వెళ్తున్నాము. ఇక భీమిలి చూడండి, భీమిలి 10 కిలోమీటర్స్ అని ఉన్నది అక్కడ చూడండి. సో ఈ 10 కిలోమీటర్స్ అయితే భీమిలి అనేది వస్తుంది. సో ఎక్సలెంట్ లొకేషన్స్ అండి. ఎందుకంటే మనము ఈ యొక్క కార్ ట్రావెలర్ చేసింది ఒకసారి మనం ఒకసారి సీ పక్క కూడా మీకు తీసుకెళ్తాం చూడండి అవతలకి. మీకు అంటే మధ్యలో ఉన్నటువంటి చిన్న లొకేషన్ ఇది. అంతా కూడా కారులోనే మీకు ట్రావెలింగ్ చేస్తూ, అంతా కూడా కారులోనే ట్రావెలింగ్ చేస్తూ బస్సు వస్తుందండి. బస్సు వెళ్ళిన తర్వాత మనం అవతలకి వెళ్తాము. చూడండి ఎంత బాగుంది లొకేషను, ఎక్సలెంట్గా ఉంది కదా సీ. సో కాబట్టి జస్ట్ మనం భీమిలిని మధ్యలో ఉన్నటువంటి జస్ట్ క్రాస్ చేస్తున్నాము. కార్లు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసి మనం వెళ్ళాలి ఎప్పుడు కూడాను. సో ఆగి ట్రావెలింగ్ చేస్తే బాగుంటుంది. చూడండి ఎంత మంచి లొకేషన్స్. సో ఇది భీమిలికి వెళ్తుంటే మధ్యలో ఉన్నటువంటి లొకేషను చూడండి. ఆ ఎదుర చిన్న చిన్న బోట్లు కూడా, షిప్లు కూడా సీలో ఉన్నాయి. ఇలాగా ఎంతో ఎంజాయ్ చేస్తారండి ట్రావెల్స్. లోపల ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు అవ్వచ్చు. సో మరి కార్ వేసుకొచ్చి ఇక్కడ కూర్చుని చాలా చిల్ అవుతుంటారు. సో ఇటువంటి అవకాశాన్ని, అంటే మీరు విశాఖపట్నం రాకపోయినా పర్లేదు, మీరు ఏ ఫారెన్లో ఉన్నా లేకపోతే హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా నా కారు ద్వారా అన్ని లొకేషన్స్ మీకు చూపెడతాకి ప్రయత్నం చేస్తాను. ఇండియా అంతా కూడా ఈ యొక్క కారు ద్వారా ప్రతి హైవేని టచ్ చేసుకుంటూ మొత్తం ఇండియాని మీకు చూపెట్టాలి. అదేవిధంగా సో చూడండి లొకేషన్స్ మనకి. సో ఎక్సలెంట్గా మనకి అవుతున్నది జరుగుతుంది. సో చూడండి మనము బీచ్ రోడ్లోనే జర్నీ చేస్తున్నాము. సో జర్నీ చేస్తుంటే ఈ విధంగా ఉంటుంది కార్లు వెళ్తుంటేనే. సో బాగుంది కదా. ఇప్పుడు మనం భీమిలిలో బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నామండి. సో చూడండి ఒకసారి అది ట్రావెల్ చేస్తున్నాము. సో ఇది భీమిలి బస్ స్టాప్ దగ్గరలో మనం ఉన్నాం. లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో బస్ స్టాప్ లోపల నుంచి మనం అలా తిరుగుతామండి సరదాగాను. సో చిన్నది. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా భీమిలిలో బస్సులన్నీ కూడా ఈ లొకేషన్లోనే వెళ్తాయండి. సో ఈ లొకేషన్లో ఆగి మళ్ళీ ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతాయి. అంటే ఏదో కాంప్లెక్స్లా ఉండదు, ఇక్కడే బస్సులు తిరగడానికి మాత్రమే ఇక్కడే ఉంటుంది. ఈ విధంగా తిరిగి ఇంకో చూడండి బస్ బే భీమిలి పట్టణం మనం చూసారా ఆ విధంగాను. సో బస్ స్టాప్ మాట ఇది.
సో ఇది అంతా కూడా ఎవరైనా ఇక్కడికి వచ్చే బస్సుని క్యాచ్ చేస్తారు లోకల్లో ఉన్న వాళ్ళు. మనం భీమిలి లోపల నుంచి బస్ స్టాప్ నుంచి మనం మరలా బీచ్ రోడ్కి వెళ్తున్నామండి. Beach road. So left సైడ్కి వెళ్తే తగర ఫాల్స్ వెళ్తామండి లెఫ్ట్ సైడ్ వెళ్తేనే. రైట్ సైడ్ వెళ్తే బీచ్కి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు మనం బీచ్కి వెళ్తున్నాము. ఒకసారి చూడండి, బీచ్లో లెఫ్ట్ రైట్ కూడా మనకి చిన్న చిన్న షాపులు వెళ్తున్నప్పుడు ఉంటాయి. అదేవిధంగా ఇక లెఫ్ట్ సైడ్ వచ్చినప్పటికి పోర్ట్ ఉంటుందండి. ఇక్కడ భీమిలి పోర్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇది భీమిలి పోర్ట్ అండి. సో అదేవిధంగా ఇక్కడ ఇలాగ ఎవరో ఫ్రంట్న ఆఫ్ చేసి నిలిచిపోయారు కారు. సో ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకే, సో జస్ట్ 5 మినిట్స్లో మనం బీచ్లోకి ఎంటర్ అయిపోతాము. సో చూడండి, ఫ్రంట్ ఇక్కడ ఉన్నటువంటి సింబల్ ఏంటంటే మన భీమిలికి అక్కడ ఫిష్ పడుతున్నట్టు అలాగా లేడీస్ని వేసారు చూసారా, స్టాచ్యూలు ఉన్నాయి. సో అద్భుతం. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం ఏదో ఒక ఆఫీస్ ఉందండి. రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ ఇక్కడ కొద్ది ఫిష్ మార్కెట్ అనేది పెద్దది. ఇది పెద్ద పెద్ద ఫిష్లు అవి కూడా ఇక్కడ అమ్ముతారు, చిన్నవి వేరే చోట అమ్ముతారు. సో జస్ట్ అలా కార్ నుంచి చూడండి, ఫిష్ మార్కెటింగ్ ఇది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి మనకి స్టాచ్యూస్ అవి పెట్టారు ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ మనకి లొకేషన్లో ఎంట్రన్స్లు తగులుతుంది అండి భీములు వచ్చినట్టునే. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి ఏమో బీచ్ అనేది వస్తుంది. బీచ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో రైట్ సైడ్ కొన్ని స్టాచ్యూలు ఉన్నాయి చూడండి, రైట్ సైడ్. సో ఒక రౌండ్ కూడా మనం చూద్దాము. ఓకే, సో ఇది భీమిలోకి బీచ్లోకి ఎంటర్ అవ్వమండి ఇది. సో లొకేషన్స్ కూడా మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడు. సో ఇక్కడ ఇదే అండి మెయిన్ బీచ్. మెయిన్ బీచ్ అయితే భీముల్లో ఇదే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇది సైడ్ని లొకేషన్లో ఏంటంటే మనకి ఏదన్నా తినాలన్నా ఏదన్నా మనకి సైడ్నే ఉంటాయి బీచ్లోను. సో కాబట్టి లెఫ్ట్ సైడ్ చూడండి బీచ్ ఏ విధంగా ఉన్నదో. మనం ఆల్రెడీ కొన్ని ఇప్పటికే చూపెట్టాము.
సో ఈ ట్రావెలింగ్లో ఏంటంటే మనకి అనేక విషయాలు తెలుస్తాయండి మనకి. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైనటువంటి విశేషాలు ఉంటాయి, ఒక కల్చర్ ఉంటుంది అన్నమాట మనకి. సో ఆ కల్చర్ని మనం మన తెలుసుకోవాలి. మనకి అన్ని కల్చర్స్ కూడా మనం తెలుసుకుంటేనే మనకి ఒక ఎంజాయ్మెంట్ అనేది వస్తుంది. సో ఒక ఏరియాలో ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీస్ తోటి వచ్చి ఎంజాయ్ చేస్తే చూడండి, పిల్లలతోటి ఎంజాయ్ చేస్తా చూస్తారు. కొన్ని ఏరియాలు ఏంటంటే చూడటానికి ఉండదు కాబట్టి పాపం వాళ్ళకి అవకాశం ఉండదు. వాళ్ళందరూ కూడా చూడండి ఇక్కడ మన భీమిలి అని చెప్పి ఇక్కడ ఆల్రెడీ రాశారు. ఇది భీమిలి ఎక్స్ప్లోర్ చేస్తాం కాబట్టి ఇది మన భీమిలి. చాలా అద్భుతమైన లొకేషన్స్ అండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి అమ్ముతూ ఉంటారు. సో ఇవి తీసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా భీమిలికి సంబంధించినటువంటి లొకేషన్ అండి ఇది. సో సీ కూడా ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇక్కడ కొన్ని చర్చెస్ అటువంటి కూడా ఇక్కడ ఉంటాయి. చూడండి, ఇక్కడ ఒక జీసస్ సంబంధించినది కూడా మనకు ఉంది. ఎక్కువ నా కాపరి నాకు లేమి కలదనం ఉంది. సో మదర్ తెరేసా యొక్క స్టాట్యూ కూడా ఉన్నది. ఈ విధంగా చూసుకుంటే చూడండి, భీమిలిలో ఉన్నటువంటి లొకేషన్స్ చాలా అద్భుతంగా ఉంటాయండి మనకి. మనం ఎప్పుడైనా ఈ వీడియో చేస్తున్నప్పుడు కొద్దిగా చూసుకుని చేయాలి, ఎందుకంటే ఏదో ఒకటి మనకి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాము కాబట్టి చూసుకుని వెళ్ళాలని ఆగాను నేను ఇక్కడ. ఒకసారి చూడండి, ఇక్కడ ఒక అద్భుతమైన లొకేషన్ ఒకటి ఉన్నది. ఇంకోటి ఒక వ్యూ ఉన్నది ఇక్కడ. చూసుకుంటే సీ పక్కన ఎంత అద్భుతంగా ఉంది చూడండి. సో ఈ సీలో ఈ లొకేషన్స్లో ఎన్నో మూవీస్ తీసుంటారండి ఇక్కడ నాకు తెలిసి. చూడండి, జూమ్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి రోడ్డు కూడా ఈ విధంగా ఉంటుంది. సో భీమిలిలో ఉన్నటువంటి లొకేషన్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, చూసారా మంచి మంచి లొకేషన్స్ చాలా అద్భుతంగా ఉంటాయండి. చూడండి, అక్కడ జూమ్ చేద్దాము, బోట్ ఇందాక తీసాం కదా, జూమ్లో బోటు కూడా దగ్గరికి వస్తుంది. సో అందరూ కూడా ఈవినింగ్ అయినప్పటికీ ఫ్యామిలీస్ అందరూ వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ విధంగాను. విశాఖపట్నం అన్ని బీచ్లు కూడా ఈ విధంగానే ఎంజాయ్ అనేది ఉంటుంది. సో మీరు కూడా భీమిలి బీచ్లో ఉన్నట్టే మీరు ఫీల్ అవ్వండి. సో మనకి ఇస్తారు. అదేవిధంగా ఏంటి చేపలు అంటారు వీటిని, ఇవి కూడా ఇక్కడ సేల్ చేస్తుంటారు చిన్న చిన్నవి.
చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో. ఈ యొక్క భీమిల్లో ఏంటంటే ఈవినింగ్ టైం ఇంకా బాగా వస్తుందండి. చాలామంది ఎక్కువ మంది ఉంటారు. అదేవిధంగా మన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే షాపింగ్స్ అవన్నీ కూడా మనకి ఫుడ్ సెక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఇలాగా మన కిందకి వెళ్ళటానికి మనకి ఈ విధంగా ఉంటుందండి. సో చూడండి మన బ్యాక్ సైడు, అదేవిధంగా లొకేషన్ చూపెడతాం ఉంది. ఓకే, మనం ఇలా మాట్లాడుకుంటూ పోతే వెనకాల మీకు చూడండి కనపడుతుంది కదా. సో అద్భుతంగా ఉంటుంది లొకేషన్స్ అనేవి కూడాను. ఇంకా ఇలా చూడండి, మనకి ఎంతోమంది రోడ్డు మీద వస్తుంటారు, వెళ్తుంటారు. మనం చాలా జాగ్రత్తగా క్రాస్ చేయాలి రోడ్ని. సో మన కారులో మరి వెళ్దాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మనకి Bheemili beach road. So Bheemili beach రోడ్లో ఉన్నాము. ఇక్కడ excellent locations. So food items కూడా ఇక్కడ మనకి తినడానికి ఉంటాయి. ఇక్కడ జొన్న పొత్తులు ఉన్నాయి. సో ఇక్కడ చూద్దామండి. అమ్మ ఎంత అమ్మా ఒకటిని? ఒక రెండు కలుస్తావా? రెండునా? కొద్దిగా గట్టిగా ఉండాలి. సో ఒకటి 30 రూపాయలు అంట. అమ్మ తీసుకుంటాను నేను, ఒకటి రెండు తీసుకుంటాను. సరే మళ్ళీ కలుస్తావా? సో మనకి బీచ్ సైడ్ చూసుకుంటే రైట్ సైడ్ ఉందండి షాపు. ఏం పేరు అమ్మ నీ పేరు? సత్యవతి అని ఇప్పుడు ఉన్నారు. సో ఎవరైనా వస్తే ఇక్కడ మీరు కొనుక్కోండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో ఒకసారి బీచ్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. No no problem. Okay. So కింద పడటం జరిగింది. సో మనం బీచ్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇక్కడ నుంచి. సో చూడండి, ఇది Bheemili beach ఇది. సో కొద్దిగా జారి కింద పడ్డాము, దెబ్బలు ఏం తిరగలేదు. సో అద్భుతంగా ఉంటుంది బీచ్ కూడాను. సో చూడండి లొకేషన్ ఎంత బాగున్నాయి కొండలు కూడాను. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు వీళ్ళు అందరూ కూడా ఏంటంటే ఇక్కడ ఏదో సర్వీస్ చేస్తున్నారు ఫొటోస్ అవిని. అదేవిధంగా మనకి ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కూడా బాగా దొరుకుతుంది చూడండి. సో ఇక్కడ కొన్ని సమాధులు ఉన్నాయండి, మా తర్వాత చూడవచ్చు అవి. So okay, ఓకే ఓకే, పడిపోతున్నారా? ఇదే కొద్ది చూడండి, ఇక్కడ మనకి ఇది ఇక్కడ ఒకసారి చూడండి, ఎవరైనా వచ్చినా కూడా భీమిలి బీచ్ రోడ్లో ఇక్కడ తగిలి పడిపోతున్నామండి. సో దీన్ని బాగు చేయాలి. పళ్ళు ఇరిగిపోయినా మనకి ఏం అవ్వలేదు. ఓకే, సో కొంచెం చెప్పండి, ఇక్కడ లోకల్లో చెప్పండి జీవీఎంసీ వాళ్ళకి. సో కొంచెం చూసుకుని వెళ్ళాలి, ఇక్కడ మేము చూడకపోవటం వల్ల పడిపోయినా. సో దీనివల్ల ఏంటంటే ఒకసారి ప్రమాదాలు అలా జరుగుతుంటాయి మనకి. చూడండి, ఇక్కడ మొక్కజొన్న పొత్తులు హ్యాపీగా తినొచ్చు. ఒక్కసారి వచ్చాను. ఎంతమ్మా? 50 కదా. సో మొక్కజొన్న పొత్తులు కొనుక్కున్నాము, తిందాం దీన్ని. సో కాబట్టి మనకి ఈ లొకేషన్ చూసినప్పుడు జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఇక్కడ ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు, వీడియో తీస్తున్నప్పుడు కూడాను. సో ఒకసారి చూడండి. ఓకే, ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే నేవాటాలు ఉంటుంది, మీకు ఆల్రెడీ చూస్తున్నారు. అదే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే చిన్న చిన్న స్టాట్యూలు చూడండి. లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న స్టాట్యూస్ కూడా ఉన్నాయి మనకి. మనం చూసుకుంటే ఇలా తిప్పి దూరం వస్తుంది. అదేవిధంగా ఇది నోవాటల్ హోటల్ అండి, ఇది నోవాటల్. సో ఇలా ఉంటుంది. మనము భీమిలి నుంచి మనం లెఫ్ట్ బీచ్ రోడ్డే వెళ్తుంటే ఇలాగ ఆర్కే బీచ్ కూడా వెళ్ళిపోతుంది. సో మన భీమిలి నుంచి మళ్ళా ఆర్కే బీచ్ సైడు మనం స్టార్ట్ అవ్వండి. సో ఫిష్ మార్కెట్, చిన్న ఫిష్ మార్కెట్ ఇది. సో చూడండి, మనకి లాంగ్లో నుంచి చూస్తే ఈ విధంగా కనపడుతుంది. ఇది చిన్న చిన్నగా చేపలని తీసుకొస్తారు ఇక్కడికి, మీరు చూడొచ్చు ఈ విధంగాను. మనం వరకు తీసిన యొక్క మార్కెట్లో చిన్న ఫిష్ మార్కెట్. షాపింగ్స్ కట్టారు కానీ ఇవి ఇంకా ఓపెన్ చేయలేదు ఇవి షాపుల్ని. సో మరి ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు కానీ ఇక్కడైతే మార్కెట్ అనేది ఈ విధంగా నడుస్తూ ఉంటుంది అన్నమాట. చిన్న చిన్న మార్కెట్లు చూడండి. ఇదంతా కూడా బీచ్ నుండే ప్రక్క నుండే వెళ్తుంటుందండి ఇదంతా కూడాను. సో ట్రావెలింగ్ అది అలా తీసుకు రోడ్స్ కూడా బాగున్నాయండి ఇప్పుడు, ఎక్సలెంట్గా ఉన్నాయి రోడ్స్ కూడాను. చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడండి. సీ మనం వెళ్తుంటే సీ పక్కగా వెళ్తుంటే సీలోకి వెళ్తున్నట్టు ఉన్నది. చూడండి ఒక చిన్న సీలోకి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు, డైరెక్ట్ సీలోకి వెళ్ళిపోతున్నాం చూడండి. డైరెక్ట్ కెరటాలు వస్తున్నాయి, అద్భుతం. ఆహా ఆహా. చూడండి లెఫ్ట్ సైడ్ సీ బాగుంది కదా. ఇది ఒకప్పుడు పాత రూట్ అండి. ఇది రైట్ సైడ్ నుంచి చేశారు. ఒకప్పుడు ఇదే రూట్, ఒరిజినల్ రూటు. కానీ ఇప్పుడు ఇది వాడటం లేదు, రైట్ సైడ్ ఉన్నది. చూసారా హోటల్స్ అవి ఉన్నాయి ఇక్కడ, ఎక్సలెంట్ లొకేషన్స్ ఇవన్నీ కూడాను. రైట్ సైడ్ హోటల్ ఉందండి, హోటల్ దగ్గర లాగా తింటూ కూడా ఎంజాయ్ చేస్తారు. బీచ్ పక్కగా వెళ్తున్నాం మనము.